గాజా స్ట్రిప్లో Israel సైన్యం జరిపిన దాడుల్లో 5గురు అల్ జజీరా జర్నలిస్టులు మృతి చెందారు. వారిలో అనాస్ జమాల్ అల్ షరీఫ్ ఒకరు. దాడిలో మరణించడానికి ముందు అనాస్ రాసిన మెసేజ్ను అతడి మిత్రుడు సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ సందేశం ప్రజల హృదయాలను కదిలేస్తోంది. ఈ ఘటనపై సర్వత్రా ఆగ్రహం వ్యక్తమవుతోంది. అక్టోబర్ 2023 నుండి ఇప్పటి వరకు 269 మంది జర్నలిస్టులు ఇజ్రాయెల్ దాడుల్లో ప్రాణాలు కోల్పోయారు. వారిలో ఎక్కువ మంది పాలస్తీన్లే. తాజా దాడుల్లో మరణించిన 28 ఏళ్ల అనాస్ అల్ షరీఫ్ సీనియర్ జర్నలిస్ట్. అనేక ఇజ్రాయెల్ దాష్టికాల్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఈ దాడిని ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల హైకమిషన్ కార్యాలయం ఖండించింది. ఇజ్రాయెల్ సైన్యం అంతర్జాతీయ మానవ హక్కులను తీవ్రంగా ఉల్లంఘించిందని విమర్శించింది. ఇజ్రాయెల్ని ప్రశ్నించాలని ఇరాన్ ప్రపంచ దేశాలకు పిలుపునిచ్చింది. జర్నలిస్టుల సంక్షేమ సంఘం, Amnesty International, National Press Club, Qatar, Australia వంటి అనేక దేశాలు ఇజ్రాయెల్ దాడిని ఖండించాయి. సెప్టెంబర్లో జరిగే ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో పాలస్తీనా దేశాన్ని గుర్తిస్తామని ఆస్ట్రేలియా ప్రకటించింది. పాలస్తీనాను గుర్తిస్తామని బ్రిటన్, ఫ్రాన్స్, కెనడా దేశాలు ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. నిస్సైనీకరణ జరుపుతామని, ఎన్నికలు నిర్వహిస్తామని, వదిలి వెళ్లేందుకు ఇజ్రాయెల్కు ఉన్న హక్కులను గుర్తిస్తామని పాలస్తీనా అథారిటీ హామీ ఇచ్చిందని ఆస్ట్రేలియా ప్రధాని ఆల్బనీస్ తెలిపారు. భవిష్యత్తులో పాలస్తీనా వ్యవహారాలలో హమాస్కు ఎలాంటి పాత్ర ఉండబోదని పాలస్తీనా అథారిటీ అధ్యక్షుడు మహమ్మద్ అబ్బాస్ హామీ ఇవ్వడంతో ఈ నిర్ణయం తీసుకున్నామని ఆల్బనీస్ వివరించారు. గత సంవత్సరం స్పెయిన్, ఐర్లాండ్, నార్వే దేశాలు పాలస్తీనా దేశాన్ని లాంఛనంగా గుర్తించాయి. ఐరాసలోని 193 సభ్య దేశాలలో ఇప్పటి వరకు పాలస్తీనాను 147 దేశాలు గుర్తించాయి. ఐక్యరాజ్య సమితిలో పాలస్తీనాకు శాశ్వత పరిశీలక దేశంగా గుర్తింపు ఉంది. మరోవైపు పాలస్తీనాను గుర్తించే ప్రశ్న లేదని అమెరికా ఇప్పటికే స్పష్టం చేసింది.